ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే రాజకీయ కురుక్షేత్ర మహాసంగ్రామంలో హాట్ టాపిక్గా మారిన నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది pithapuram. ఎందుకంటే ఈ నియోజకవర్గం నుండి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బరిలోకి దిగడంతో pithapuram హాట్ టాపిక్గా మారింది. పవన్కు ప్రత్యర్థిగా వైసీపీ నుండి కాపు ఉద్యమ నేత ముద్రగడను కాదని కాపు నేత వంగా గీతను బరిలోకి దించుతున్నారు. ఇద్దరూ ఒకే సామాజిక వర్గానికి చెందినవారు కావడంతో ఆయా నియోజకవర్గంలో కాపు ప్రజలు ఎవరికి పట్టం కట్టబోతున్నారనేదే ఇప్పుడు రాజకీయాల్లో ఒక చర్చగా మారింది.
గత ఎన్నికల్లో రెండు చోట్ల పోటీ చేసిన పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓటమి మూట కట్టుకున్నారు. ఈసారి ఎలాగైనా అసెంబ్లీకి అడుగు పెట్టాలని కసితో ఉన్న పవన్ కళ్యాణ్ pithapuram ఎంచుకున్నారు. అయితే pithapuramలోనే పవన్ ఎందుకు ఎంచుకున్నట్లు?
pithapuram ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను. కాకినాడ ఎంపీగా ఉదయ్ గారు పోటీ చేయబోతున్నారు. ఎందుకంటే ఇది గీటురాయి ఎన్నికలు. నిజంగా దశాబ్దం తర్వాత నేను నోరు తెరిచి అడుగుతున్నాను, ఓట్లు వేయమండి, నేను ఓట్లు వేయండి నాకు, నేను హక్కు సంపాదించుకున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో కూడా నేను చాలా ధాటిగా ధీటుగా అడగలేదు ఓటు వేయండి, ఎందుకంటే నాకు మనసు చెప్తా ఉంది ఇంకా నువ్వు పని చేయి. దశాబ్దం తర్వాత పోరాటాలు చేసి అందరి కోసం నిలబడి నాలుగు దశాబ్దాలు తెలుగుదేశం పార్టీ కూడా వెన్నంటే ఉండి నిలబడి ధైర్యం ఇచ్చి ఐదు కోట్ల మంది ప్రజలు కోరుకుంటున్న ఆకాంక్ష ఒక ఐక్యతతో కూడిన ఒక అలయన్స్ ఉండాలి, ఎన్డీఏ అలయన్స్లో తీసుకొచ్చిన తర్వాత చెప్తున్నాను ఈరోజు నన్ను గెలిపించండి.
గత ఎన్నికల్లో భీమవరం నియోజకవర్గం నుండి పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిపోయిన పవన్ ఈసారి భీమవరం నుండి పోటీ చేస్తే గెలుపు తథ్యమన్నప్పటికీ pithapuram ఎంచుకోవడం వెనక వ్యూహం ఏంటి అనేది చర్చనీయాంశంగా మారింది. అయితే వైసీపీ అధినేత జగన్ pithapuram నుంచి కాపు ఉద్యమ నేత ముద్రగడను దించుదామన్న వద్ద తర్జన భర్జన అనంతరం కాపు మహిళా నేత వంగ గీతను యుద్ధ బరిలోకి దించింది. దీని వెనక కారణం ఏమై ఉండొచ్చు అనేది కూడా చర్చనీయాంశంగా మారింది. అయితే ఇక ప్రత్యర్థి కాపు ఉద్యమ నేత వంగ గీతకు pithapuram నియోజకవర్గంతో మంచి అనుబంధం ఉంది. గీతా pithapuram ఆడపడుచు అని అంటుంటారు. ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలిచిన అనుభవం ఉంది. గతంలో కాపు ఓట్లతో గెలిచిన వంగ గీత ఈసారి కూడా జగన్ సంక్షేమ పథకాలు కాపు సామాజిక వర్గం తనకు అనుకూలంగా ఉందని మళ్లీ గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తుంది.
పొత్తులతో వస్తున్న జనసేన ఎలా ఢీకొంటుందో ఆసక్తిగా మారింది. ఇప్పటికే పవన్ పొత్తుతో భాగంగా pithapuram నుంచి పోటీ చేస్తానని ప్రకటించడంతో తెలుగు తమ్ముల్లో కాస్త అలజడి మొదలైంది. చాలా చోట్ల టీడీపీ కార్యకర్తలు జెండాలు, కాగితాలు తగలపెట్టారు, నిరసనలు తెలియజేశారు. టీడీపీ ఇన్ఛార్జ్ టికెట్ ఇవ్వాల్సిందని పట్టుబట్టారు. అయితే చంద్రబాబు వర్మని పిలిపించుకొని బుజ్జగించడంతో వర్మ సైడ్ అయ్యారు.
ఒక పొత్తు ధర్మంలో వర్మ గారికి ఇబ్బంది ఉంటుంది, కార్యకర్తలకు ఇబ్బంది ఉంటుంది. కానీ ఆ పొత్తును మనం నెరవేర్చవలసిన బాధ్యత కూడా ఉంటుంది. నేను అందుకే వారికి ఒక మాట చెప్పాను, మీరు ఎమ్మెల్యేగా రాలేరు కానీ ఆ నియోజకవర్గం తరపున మొదటి విడత లిస్టులో ఎమ్మెల్సీగా వారే ఉంటారు, శాసన మండలికి వస్తారు. శాసన శాసన మండలికి రావడమే కాకుండా రేపు భవిష్యత్తులో నాకు కూడా కొంత బాధ్యత ఉంది, క్షత్రియులకు న్యాయం చేయాలి. అలాంటి న్యాయం చేసే దాంట్లో ప్రమోషన్లో మొట్టమొదటిగా వర్మ గారు ఉంటారని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ.
వర్మ సైడ్ అవడంతో ఇక పవన్ గెలుపుకు లైన్ క్లీన్ అయినట్లు తెలుస్తుంది. సొంత సామాజిక వర్గం ఓట్ బ్యాంకుతో పాటు టీడీపీ, బీజేపీ ఇతర సామాజిక వర్గ ఓటుతో పాటు అతనికి ఉన్న ఫాలోయింగ్, అధికార పార్టీపై ఉన్న వ్యతిరేకత ఖచ్చితంగా ఈసారి పవన్ను గెలిపిస్తుందని అంచనా వేస్తున్నారు. ఇక పొత్తులతో వస్తున్న పవన్ గెలుపు ఎవరు ఆపలేరని విశ్లేషకులు అంటున్నారు.
ఈ రోజున నేను నా అభ్యర్థనగా తీసుకెళ్ళాను, pithapuram సీటు కొట్టి చూపించాలి, ఇరవై సీటు ఎమ్మెల్యే సీట్లు కొట్టి చూపించాలి, కాకినాడ ఎంపీ సీటు కొట్టి చూపించాలి, బందర్ సీటు కొట్టి చూపించాలి. మూలాలు ఇక్కడే ఉన్నాయి. ఇక్కడి నుంచి pithapuram నుంచి మొదలు పెడదాం, అన్నీ జయించుకుంటూ వెళ్దాం.
ఏం చేస్తారు?
మేము ఓటేస్తే పవన్ కళ్యాణ్కే, లేకపోతే కోసుకుంటాం. ఇంకా ఇంకైనా క్లారిటీ కావాలా?
ఎందుకోసం అంటారు? ఎందుకోసం అంటారు?
పవనిజం కావాలి మాకు,
అంటే మార్పు కోరుకుంటున్నారా లేదా?
మార్పే, యువతకి మార్పు కావాలి. మా వయసు అలాగే అయిపోయింది. కనీసం కుర్రాళ్ళు, జనరేషన్ కుర్రాళ్ళు కదా మీరు, మీరన్నా బాగుండాలి కదా, మా పిల్లలన్నా బాగుండాలి కదా. వీడు పెడితే ఏం పెడతాడు స్వామి, నాకు అర్థం కాదు. తాపి మే తాపి మేత్రులు దొంగతనాలు చేసిన రోజులు ఉన్నాయి వైఎస్ఆర్ నెగ్గిన తర్వాత, ఎవరో జగన్ గారు నెగ్గిన తర్వాత. అలాగే అమ్మ ఒడి ఇస్తున్నాను, రైతు భరోసా ఇస్తున్నాను. రైతు భరోసా ఎవరికి ఇచ్చాడు నాకు అర్థం కాదు. భూములు చేసుకున్న వాళ్ళకి ఇచ్చాడా, రైతులకు ఇచ్చాడా? భూములు చేసిన వాళ్ళు మొట్ట గుడిసిపోయి రైతులకు ఇవ్వలేదు కదా.
మరి జగన్ గారు నూట ఇరవై నాలుగు బట్టలు నొక్కాను అని చెప్పుకుంటా వస్తున్నారు.
ఏమొస్తాయండి? ఇంటికి వస్తాయి, ఇంటికి ఏమి రావండి. ఎవడో ఏడు ఏతో చంపేస్తామని వేసినోడిని.
మాయా ఇప్పుడు జనసేన వస్తా.
వైఎస్ఆర్సీపీ వస్తే కట్ట చెప్పు.
ఇప్పుడు జనసేన వద్దంటే చిన్న మాట క్లారిటీ, వైఎస్ఆర్ పార్టీ వద్దని ఏమన్నా పందెం కాస్తేండి. నాకు ఇల్లు కట్టుకున్నాను, రెండు సైట్లు కొనుక్కున్నాను. నా రెండు సైట్లు నా ఇల్లు నేను కూడా తాకట్లు ఉంటాను కావాలితే.
మరి జగన్ గారు సిద్ధం అంటున్నారు మరి.
సిద్ధం ఏం సిద్ధం అండి? ఏకలు సిద్ధం.
సిద్ధమని అంటాడు, సిద్ధమని అండా
మొన్న సిద్ధం అన్నాడండి, మొన్న మొన్న సిద్ధం అన్నాడు. ఏమి ఇచ్చాడు? ఏకలు వారంటీలకు ఇచ్చాడు. వారంటీలు ఏం చేస్తున్నారు? పక్క యువసరంలో సోమరిపోతులు జనం అన్నాడు, సోమరిపోతులు చేసాడు. నేను తాపిమెత్తుంది దొంగతనాలు కూడా చేసాం మేము, తెలుసా మీకు? ఇసుక రాక కట్టనప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నారు, ఆయన మంచి పరిపాలన, ఆయన కొట్టి చెడగొట్టండి ఎదవ. జనసేన కోటేస్తే మాకు కాదు, మీ లైఫ్ బాగుండాలి. మేము ఎవరి లైఫ్ పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కుర్రల నుంచి లైఫ్ బాగుండాలి, అంతేగాని ఎందుకంటే చెత్త మాకు దరిద్రం. ఏ ఎగసాయం ఎగసాయం ఏం పో ఏం మేలు చేయడు చెప్పండి. కరెంటు బిల్ ఎంత వస్తుంది ఇవాళ? ఎనిమిది వందలు నా కొంపకే. నా బతికి ఎంత బతికి ఎనిమిది వందలు రావడానికి నెలకే?
నెల
నా బతికెంత, నా లైఫ్ ఎంత, నీ చేసేది ఎంత? ఇప్పుడు మందు నిజమానం మద్య నిషేధాన్ని చేస్తా అన్నాడు.
అయింది ఇగో
ఏం చేసాడు? ఆడి బ్రా సొంత బ్రాండ్లు అమ్ముకుంటున్నాడు. తెలంగాణ ఉంది మంచి బ్రాండ్లు, మందు తాగినా ఇబ్బంది ఏమి ఉండదు, మనిషి చచ్చిపోడు. ఈ మందు రెండు రోజులు తాగితే మూడు రోజులు కోమ వచ్చేస్తుంది, మాకు బతకలేకపోతున్నాం. ఇబ్బంది ఏంటి? మేము చేస్తే జనసేన చేస్తామండి, లేదనుకో ఓటు ఎవరికేమి ఇంకా.
ఏమంతే.